ఓం నమః శివాయ. ఈరోజు మనం భస్మధారణ గురించి అలాగే భస్మ మహత్యం గురించి తెలుసుకుందాం. శ్రీకరంచ పవిత్రంచ రోగశోక నివారణం లోకే వశీకరం పుణ్యం భస్మం త్రైలోక్య పావనం. అనగా శ్రీకరమైనది, శుభకరమైనది, రోగశోకములను అనగా రోగములను అదేవిధంగా సకల కష్టములను నశింపజేయునది, త్రైలోక్యం అంటే మూడు లోకాలను కూడా పావనం చేయగలిగే శక్తి భస్మమునకు కలిగి ఉన్నది. అటువంటి భస్మాన్ని ధరించే క్రమాన్ని కూడా మనకు తెలియజేసి ఉన్నారు. ఆ భస్మాన్ని ఏ విధంగా ధరించాలంటే, అతి దీర్ఘం ఆయుక్షీణం అతి స్వల్పం దరిద్రతః నేత్రయుగ్మం ప్రమాణేన ఇత్యేతా భస్మధారణం. మరీ ఎక్కువగా పెట్టుకుంటే ఆయుక్షీణం, మరీ తక్కువగా పెట్టుకుంటే దరిద్రం వస్తుంది. సరిగ్గా ఎడమ కనుబొమ్మ చివరి నుండి కుడి కనుబొమ్మ చివరి దాకా భస్మధారణ చేయాలి. అది కూడా ఈ యొక్క అనామిక, మధ్య వేళ్ళు, అదేవిధంగా అంగుష్టం, ఈ మూడు వేళ్లతో భస్మధారణ చేయాలి. ముందుగా ఈ రెండు వేళ్లతో ఈ చివరి నుండి ఈ విధంగా ధారణ చేస్తూ తర్వాత ఈ బొటన వేలుతో ఈ విధంగా ధారణ చేయాలి. ఇదే భస్మధారణ యొక్క క్రమము.